ఓం నమో వెంకటేశాయ. వృషభ లగ్నం, వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఈ యొక్క క్రోధనామ సంవత్సరంలో ఆదాయం రెండు మరియు వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ యొక్క వృషభ లగ్నానికి ఈ యొక్క దశమంలో శని ఉండడం వల్ల గోచార రీత్యా శశమహాపురుష యోగం అనేటువంటి ఒక యోగము ఏర్పడింది. దానివల్ల వృత్తి వ్యాపార విషయాల్లో తొందరగా అభివృద్ధి కాగలుగుతారు. అన్ని పరాలుగా కూడా యోగించి అద్భుతంగా లాభించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. భూములు, స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. మరియు ఆల్రెడీ కొనుగోలు చేసినట్లయితే కనుక వాటి విలువ ఇంకా పెరిగే అవకాశం ఉంది. వ్యక్తిగత జాతకంలో కనుక శని మహాదశ కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే ఈ ప్రభావము ఇంకా అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే చేసే వ్యయం సద్వ్యయం కావడం మరియు వీసా, పాస్పోర్ట్ ఇట్లాంటి వాటి కోసం ప్రయత్నించే వాళ్ళకి ఇవి తొందరగా మంజూరయ్యే అవకాశం ఉంది. అలాగే విదేశీ ప్రయత్నాలు చేసేవాళ్ళు కూడా తొందరగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. దైవికమైనటువంటి కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు ఇట్లాంటివి కూడా బాగా అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే అనవ అనవసరమైనటువంటి డబ్బు ఖర్చులు కొద్దిగా గురువు వ్యయస్థానంలో ఉండడం వల్ల అయ్యే అవకాశం ఉంది. ఆ విషయాల్లో కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే శివారాధన చేయడం వల్ల కూడా కొద్దిగా వరకు ఈ యొక్క దోష ప్రభావాల నుంచి బయటపడే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క శని యొక్క శుభదృష్టి నాలుగో స్థానం మీద ఉండడం వల్ల సుఖ సంతోష అభివృద్ధి, తల్లికి ఆరోగ్యం బాగా మెరుగుపడడం మరియు భూములు, స్థిరాస్తులు వాటి యొక్క విలువ పెరగడం, కొనాలనుకుంటే కనుక మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ రేటుకి దగ్గరగా భూమి లభించడం, అమ్మాలనుకున్నా కూడా మీరు అనుకున్న రేటుకి దగ్గరగా ఈ యొక్క ధర లభించే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే కనుక ఈ పరంగా మీరు ఎక్కువ బెనిఫిట్ పొందగలుగుతారు. అలాగే ఈ యొక్క శని యొక్క శుభదృష్టి వివాహ స్థానం మీద ఉండడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వరుడైతే అనుకూలమైనటువంటి వధువు, వధువు అయితే అనుకూలమైన వరుడు ఇట్లా లభించే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క గురు సంచారము వ్యయస్థానంలో ఉండడం వల్ల అనవసరమైనటువంటి ఖర్చులు అధికంగా అయ్యే అవకాశం ఉంది. శత్రురోగ రుణాది పీడలు అధికంగా ఉండే అవకాశం ఉంది. భూములు, స్థిరాస్తుల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు, లిటికేషన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరించినట్లయితే కనుక అన్ని పరాలుగా కూడా మంచిగా జరిగే అవకాశం ఉంది. వ్యక్తిగత జాతకంలో గురు మహాదశ అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావము ఇంకా ఎక్కువగా ఉంటుంది. అలాగే గోచార రీత్యా జన్మజాతకంలో మీకు ఏ రాశిలో గురువు ఉందో ఆ రాశి మీదకి కనుక గురువు వచ్చినా ఆ గురువు చూసినా ఆ స్థానం మీద కొద్దిగా వ్యతిరేక ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే శత్రు రోగ రుణాది పీడలు కూడా కొద్దిగా అధికంగా ఉండే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు మీరు ఏదైతే పని అనుకుంటున్నారో ఆ పని పూర్తయ్యేదాకా ఎవరితోనూ ఆ పని గురించి డిస్కస్ చేయకపోవడం మంచిది. ఒకవేళ అలా చేస్తే కనుక వాళ్ళు మీకు ఇబ్బందులు కలగజేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో మీరు జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించినట్లయితే అన్ని పరాలుగా కూడా మంచి జరిగి యోగించి మంచి లాభాలను కూడా మీరు పొందగలుగుతారు. అలాగే అష్టమ స్థానం మీద వల్ల కూడా ఈ యొక్క గురువు యొక్క పాపదృష్టి వల్ల కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కొద్దిగా కనబడుతున్నాయి. కాబట్టి ఆ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఏదైతే ఏదైనా న్యాయ సంబంధమైన వ్యవహారాలు ఉంటే కనుక అది సాధ్యమైనంత వరకు కోర్టు బయట సెటిల్ చేసుకున్నట్లయితే మంచిది. లేకుంటే కనుక కొద్దిగా సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. వ్యక్తిగత జాతకంలో కనుక మీకు ఎనిమిదవ స్థానంలో కుజ మరియు గురు గ్రహాలు ఉన్నట్లయితే కనుక ఈ ప్రభావాలు ఇంకా అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా అప్రమత్తంగా వ్యవహరించినట్లయితే అన్ని పరాలుగా కూడా మంచి జరిగే అవకాశం ఉంది. యోగించి లాభించే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క లగ్నానికి విద్యాస్థానంలో కేతువు, అలాగే లాభస్థానంలో రాహు ఉండడం వల్ల కేతు మహాదశ అయిపోయి ఏడు సంవత్సరాలు, రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక ఈ రాహుకేతువులు ఇద్దరు కూడా అద్భుతంగా లాభించి యోగిస్తారు. మంచి శుభ అనుకూలమైన ఫలితాలనే కలగజేసే అవకాశం ఉంటుంది. అలాగే విద్యార్థులు విద్యలో బాగా మార్కులు ఎక్కువ సాధించగలుగుతారు. మరియు దైవికమైన బలము శక్తి పెంపొందుతుంది, లాభాభివృద్ధి జరుగుతుంది. అలాగే మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేయడానికి తగ్గ పరిస్థితులు కూడా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఈ సమయాన్ని అన్ని పరాలుగా ఉపయోగించుకున్నట్లయితే అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క మే రెండవ తారీఖు నుంచి గురువు వృషభ రాశి సంచారం వల్ల కొద్దిగా అనారోగ్యపరమైనటువంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. మీరు ఓపికగా కొద్దిగా ఆ యొక్క గురువుకు సంబంధించినటువంటి పరిహారాలు ఆచరిస్తూ దైవికమైన బలము శక్తి పెంపొందించుకున్నట్లయితే కనుక ఈ దోష ప్రభావం నుంచి తొందరగా బయటపడగలుగుతారు. అలాగే సాధ్యమైనంత వరకు టైం టు టైం ఫుడ్ తీసుకోవడం మంచిది. అలాగే బయట ఆహారాలు కూడా తీసుకోకపోవడం మంచిది. ఎందుకంటే కొద్దిగా ఈ గురువు లగ్నం మీద సంచరిస్తూ ఉండడం వల్ల కొద్దిగా ఈ పరంగా చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకు కూడా కొద్దిగా వివాహ పరంగా కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించగలరు. అలాగే ఈ గురువు యొక్క పాప దృష్టి ఈ యొక్క విద్యాస్థానం మీద కూడా ఉండడం వల్ల కొద్దిగా విద్యార్థులకి స్వల్పంగా మెరిట్ మార్కులు తగ్గే అవకాశం ఉంది. సాధ్యమైనంత ఎక్కువ హార్డ్ వర్క్ చేస్తూ చేస్తే కనుక ఈ యొక్క దోష ప్రభావాలు తక్కువగా ఉంటాయి. అలాగే వీటి యొక్క ప్రభావం అంతగా పడదు. అలాగే ఈ యొక్క గురువు యొక్క పాపదృష్టి ఈ యొక్క భాగ్యస్థానం మీద కూడా ఉండడం వల్ల డబ్బు ఖర్చులు అధికంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంది. అలాగే వ్యక్తిగత జాతకంలో కనుక చంద్ర మహాదశ అంతర్దశలు కానీ, కుజ మరియు గురు మహాదశ కానీ అంతర్దశలు కానీ నడిచినట్లయితే కనుక కొన్ని కొన్ని చికాకులు, ఇబ్బందులు ఇట్లాంటివి తలెత్తే అవకాశం ఉంది కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే కనుక మీకు అన్ని పరాలుగా కూడా యోగించి అద్భుతంగా లాభించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు ఈ యొక్క పాపభుక్తులు నడిచినప్పుడు మాత్రం కొద్దిగా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండి ఎక్కువ హార్డ్ వర్క్ చేసి సాధ్యమైనంత డబ్బులు తక్కువ ఖర్చు పెడుతూ, అలాగే దైవం మీద మీరు చేసే పని మీద ఎక్కువ ఆధారపడినట్లయితే కనుక మీరు మీ పనినే మాత్రమే, దేవుణ్ణి మాత్రం, అలాగే సద్గురువుల్ని ఇట్లాంటి వాటిల్ని వాళ్ళని నమ్ముకుని ముందుకెళ్తూ ఉండడం వల్ల ఈ యొక్క దోష ప్రభావం నుంచి తొందరగా బయటపడుకుని బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో అది తొందరగా ఆ గోల్ రీచ్ అయ్యే అవకాశం అధికంగా ఉన్నది. కాబట్టి మీరు సద్వినియోగం చేసుకుంటే మంచిది. అలాగే వ్యక్తిగత జాతకంలో కనుక శని మహాదశ అంతర్దశలు మరియు బుధ శుక్ర రాహు సూర్య దశలు అంతర్దశలు ఇట్లాంటివి నడిచినట్లయితే కనుక మంచి మంచి అద్భుత అద్భుతమైన అవకాశాలు లభిస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే కనుక మీరు ఏదైతే అనుకున్నారో ఆ అనుకున్న స్థాయికి సంబంధించిన బెనిఫిట్ పరిపూర్ణంగా పొందగలుగుతారు. గోచార రీత్యా జన్మజాతకంలో ఎక్కడైతే మీకు శుభగ్రహాలు ఉన్నాయో వాటి మీదకి ఈ యొక్క శని శుక్ర బుధ రాహు రవి ఈ గ్రహాలు గనక వచ్చి దశలు కూడా నడుస్తున్నట్లయితే కనుక ఈ యొక్క శుభ ఫలితాలను ఇంకా ఎక్కువ పొందగలుగుతారు. కాబట్టి ఆ సమయాన్ని మీరు బాగా ఉపయోగించుకున్నట్లయితే కనుక మీరు ఎక్కువ లాభాలని పొందగలుగుతారు. అన్ని పరాలకు కూడా మంచి జరుగుతుంది. అలాగే ఈ యొక్క దోష ప్రభావం నుంచి బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో ఆ గోల్ రీచ్ అవ్వడానికి కోసం సూర్యారాధన విశేషంగా ఆచరించడం మంచిది. అలాగే రోజు ఆదిత్య హృదయ పారాయణము మరియు విష్ణు సహస్రనామ పారాయణము ఇట్లాంటివి ఆచరించుకుంటే అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే అప్పుడప్పుడు శివుడి గుడిలో రుద్రాభిషేకం ఆచరించుకోవడం మంచిది. అలాగే ఈ యొక్క దైవికమైన శక్తి పెంపొందడం పెంపొందడం కోసం వృషభ లగ్నంలో పుట్టి పుట్టినట్లయితే కనుక ఈ యొక్క నీలం రత్నము మధ్య వేలుకు ధరిస్తే కనుక అన్ని పరాలుగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క దోష ప్రభావం నుంచి కూడా మీరు బయటపడి అన్ని పరాలుగా కూడా మంచి జరగాలనుకుంటే కనుక గురువారం గురువారం శనగలు, ఉలవలు ఈ రెండు కూడా పసుపు వస్త్ర సహితంగా బ్రాహ్మణోత్తములకి దానంగా ఇచ్చడం వలన ఈ యొక్క దోష ప్రభావం నుంచి తొందరగా బయటపడి మీరు ఏదైతే అనుకున్నారో అది తొందరగా ఆ గోల్ రీచ్ అయ్యే అవకాశం ఉంది. శుభం.